సెంటర్కి వచ్చేయండి, ఎవరు కూడా అడ్డం ఉండొద్దు. రామర్తి ఈ యొక్క గౌడ, శెట్టి బలిజ, ఈడిగా, సిరిసేన యాత కులాలకు కర్త కర్మ క్రియగా అన్ని సుదీర్ఘకాలం వీటి యొక్క ఐక్యత పనిచేస్తున్నటువంటి పామర్తి జయప్రకాష్ గారు, రాష్ట్ర బీసీ సంక్షేమ అధ్యక్షులైనటువంటి వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈనాటి కార్యక్రమాన్ని రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ మా తమ్ముడు సత్యబాబు గారిని ఈ కార్యక్రమం ప్రారంభించవలసిందిగా కోరుతా ఉన్నాం.
కొంచెం బ్యాక్ వచ్చేస్తారా?
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి అందరూ గౌడ, శెట్టిబలిజ, శ్రీసేన, యాత, ఈడిగా 5 కులాల నుంచి కూడా ఇచ్చేసిన అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే హైదరాబాద్ నుంచి వచ్చిన పెచ్చేడు మురళీ రామకృష్ణారెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. Mandapeta AMC market committee chairman Chintapalli Ramakrishna గారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. రాష్ట్ర గౌడ శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్లందరినీ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ఇంత బాగా, ఎందుకంటే ఈ కార్యక్రమం 20 రోజుల ముందు అనుకుని చెయ్యాలా వద్దా చెయ్యాలా వద్దా అని మళ్ళీ 4 రోజుల ముందు అనుకుని చెప్పగానే స్పీడ్ స్పీడ్గా మొదలెట్టి కార్యక్రమాన్ని ముఖ్యంగా చేసిన మన విజయవాడ శెట్టిబలిజ మెంబర్లు అందరినీ కూడా ఒక్కసారి ఇలాగ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మొత్తం కమిటీ వాళ్ళు ఒక్కసారి సుభాష్ గారికి, మంత్రి గారికి ఒక్కసారి అందరినీ కూడా పరిచయం చేయవలసిందిగా మా మొరకాల సత్యమన్ గారిని.
దయచేసి పరిచయం అయిన వాళ్ళందరూ కూడా పక్క వెళ్తే ఇంకా చాలా మంది ఇంకా మీటింగ్ కూడా మొదలు పెట్టలేదు. దయచేసి అందరూ కూడా కిందకు వెళ్ళాలి.
దేవుళ్ళు ఒడియాలో తర్వాత ఎదిగింది. జస్ట్ అలా ఫ్రేమ్ పెట్టాను.
వీళ్ళందరూ కూడా ఈ 4-5 రోజులు కూడా నిద్రలు మానేసుకుని ఇక్కడే కూర్చుని ఈ కార్యక్రమాన్ని విజయవంతాన్ని అందరూ కూడా పనిచేసినందుకు వీళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు.
సాంగులు తీస్తారు కదా, మనం స్టాండ్ బై ఎటు తీయంతే.
అలాగే బాపట్ల పిఎస్సిఎస్ చైర్మన్ తాత చందు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. హరిచంద్ర ప్రసాద్ గారు, తాత హరిచంద్ర ప్రసాద్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మన జాతి నాయకులు సర్దార్ గౌతులచ్చన్ గారు, సర్దార్ పాపన్ గౌడ్ గారు, అలాగే మన శెట్టిబలిజల ఆరాధ్యమైన దొమ్మేటి వెంకటరెడ్డి గారి వారు నివాళులు అర్పించవలసిందిగా మంత్రి గారిని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాను. అమలాపురం నుంచి వచ్చేసిన శెట్టిబలిజ నాయకులు దొమ్మేటి వెంకటరమణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. రాజ్
ఉండు స్టాండ్ బై ఉండిచ్చి.
జోహార్ గౌతులచ్చన్ గారు, జోహార్ గౌతులచ్చన్ గారు, జోహార్ గౌతులచ్చన్ గారు, జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి గారు, జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి గారు, జోహార్ సర్దార్ పాపన్ గౌడ్ గారు, జోహార్ సర్దార్ పాపన్ గౌడ్ గారు. వర్ధిల్లాలి గీత కులాల ఐక్యత, వర్ధిల్లాలి గీత కులాల ఐక్యత.
Sir sir one photo sir, photo sir, ఒకసారి ఒకసారి వైడ్ అవును సార్ ఒకసారి.
ఒకసారి ఫోటో సార్ ఒకసారి.
సార్ అందరూ ఎలా చూడండి సార్.
స్టాండ్ బై పెట్టే ఇంకా
స్టాండ్ బై రావట్లేదని అది.
సార్ ఒకసారి ఫోటో కోసం ఒకసారి.
చైర్మన్ గారు కొంచెం ఎదరండి.
సార్ ఎలా చూడండి ఒకసారి.
రావట్లేదంటవా?
అది స్టాండ్ బై అవ్వట్లేదు.
అలా తిరిగిపోతుందా? సరే అలా పెట్టుకుని చెప్పైతే జనాల్లో ఒకసారి తిప్పుతావా?
మరి ఏం చేస్తున్నాను చెప్తాను చెప్తాను అనే.
పెంకే Jagadish Pithapuram state Settibalija corporation director వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
హ్యాంగ్ అయిపోతుంది. నెట్ ఎక్కువ నెట్.
ఫేస్బుక్లో పెట్టావా?
గుర్తుర్తి పాండురంగ పాయకరావుపేట వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
యూట్యూబ్.
రాష్ట్ర
మెగా పిక్సెల్ ఉన్న ఫోన్ వేసే పని సరిపోదు, పట్టుకోలేకపో.
అందరూ కూడా గవర్నమెంట్ ఆఫ్ సీట్లో కూర్చోవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అందరికీ కూడా ఈరోజు గౌడ, శెట్టిబలిజ, శ్రీశైల, యాత, ఈడిగ, గీత ఉపకులాల ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరూ కూడా, అంటే మనం ఓన్లీ లీడర్స్ వరకే కాకిస్తాం. అది కూడా ఓన్లీ తెలుగుదేశం పార్టీలో మనకి ప్రతిపక్షంలో ఉండి ఎన్నో పోరాటం చేసిన లీడర్లని గుర్తించి మనం ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం కాకిస్తాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కౌజు నెహ్రూ గారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
భోజనాలకి ఇంకా.
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం గత ప్రభుత్వంలో మనం ఎన్నో పోరాటాలు చేసాం. ఆ పోరాటాలకి అనుకూలంగా ఎంతో మంది మన దాంట్లో జైలుకి వెళ్ళి చాలా బాధలు పడ్డారు. అవన్నీ కూడా గమనించి ప్రతిరోజు కూడా
హ్యాంగ్ అయిపోతుంది, స్టక్ అవుతుంది.
ఫోన్లు వచ్చేస్తుంది, ఫోన్ రాకుండా చేస్తాను.
ఒక యుద్ధంలాగా చేసాం గత 5 సంవత్సరాల్లోనే.
ఆన్లైన్ రాలేదు.
అనుకోకుండా జనాలు కూడా ఆ బాధలన్నీ భరించి రెట్టింపుగా మనల్ని గెలిపించారు ఎన్డీఏ కూటమిని.
ఎందుకంటే ఎవరు ఏమనుకున్నా సరే మేము క్లియర్గా చెప్తాం, ఇది తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పెట్టిన తెలుగుదేశం పార్టీని గీత కులాలను ఎప్పుడు గుర్తించి ప్రతిదీ కూడా ఎదురుండి నిలబడుతున్న తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతలు తెలపడానికి ఈ మీటింగ్ పెట్టామని మేము సభాపూర్వకంగా గర్వంగా చెప్పుకోగలుగుతామని మేము ఈ పార్టీలో పనిచేసినందుకు మేము అందరి ముందు కూడా మీ అందరికీ కూడా చెప్పగలుగుతున్నాం.
సరే సరే చూద్దాం.
ఎందుకంటే గత ప్రభుత్వంలో ఈడికి కానీ ఈడికల నుంచి మన కేఈ శ్యాంబాబు గారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, అలాగే మన శ్రీశైలం నుంచి గౌతు శిరీష గారికి ఇచ్చారు, అలాగే సత్యనారాయణ గారు, అలాగే మన వాసంశెట్టి సుభాష్ గారికి ఇచ్చారు, అలాగే గౌడాసి నుంచి ముఖ్యంగా మనకి ఇక్కడ మన పెడన కాజ కృష్ణప్రసాద్ గారికి ఇచ్చారు. అలాగే మరో మంత్రి మనందరికీ కూడా ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు ఆయన అనగానే మన సత్యప్రసాద్ గారు, ఎందుకంటే ఆయన కూడా ఈ మీటింగ్కి వస్తా అన్నారు. ఇంకా ఇంచుమించు తర్వాత ఇప్పుడు ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం ఎందుకంటే గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, కానీ గీత కులాలని బీసీ కార్పొరేషన్ ద్వారా నిధులు కూడా మనం చూసాం. కానీ ప్రత్యేకించి గౌడ, శెట్టిబలిజ, శ్రీశైల, యాత, ఈడిగ అంటే ఈ కళ్ళు తీసే కులాలు ఐదు కూడా ఈ ఉపకులాలు ఈ కళ్ళు తీసుకుని ఎప్పుడు కూడా మన ఈ వృత్తిని అందరికీ కూడా తెలుసు. దాన్ని అధికారంగా గుర్తించి చంద్ర ఈ గీత తగ్గిపోతుందని మద్యం షాపుల్లో, ఎందుకంటే చాలా మంది ప్రభుత్వాలు వచ్చారు చెప్తారు, చేస్తారు, చేయకుండా వెళ్ళిపోతారు. కానీ వచ్చిన ఒక 3 నెలల్లోనే ఇచ్చిన మాట కట్టుబడి గీత కులాలకు మనం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మద్యం షాపుల్లో 10% ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిదని మనం కూడా సగర్వంగా చెప్పుకోవాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. అలాగే ఇంకో విషయం ఏంటంటే నీలం గురుమూర్తి గారు మన మంత్రి గారు మామూలుగా ఏమంటే బార్లో కూడా ఇప్పుడు కొత్తగా ఖాళీ అయ్యాయి కదా, వాటిలో కూడా గీత కులాలకు రిజర్వేషన్ ఇస్తే బాగుంటుంది అనగానే ఏమంటే లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు మన కొల్లు రవీంద్ర గారి దగ్గర చెప్పగానే ఆయన కూడా ఆలోచించకుండా ఇంకో 10% అదనంగా ఈ రోజు 85 బార్లు ప్రత్యేకించి గీత కులాలకి ఇవ్వడం అనేది చిన్న విషయాన్ని మనం అందరం కూడా చాలా గొప్పగా చెప్పుకోకుంటున్నాం. అలాగే గత ప్రభుత్వంలో గీత కులాల ఆరాధ్య దైవమైన మన గౌతు లచ్చన్న గారు ఆయన విగ్రహాలు ఎంత ఎలా పడగొట్టారో విజయనగరంలో, మన శ్రీకాకుళం జిల్లా చూసాం. అలాగే మనకు ఒకే ఒక్క మహిళా నాయకురాలు ఆడబిడ్డ, ఆవిడ కంటి నీటితో కన్నీళ్లు అలా పెట్టించి ఆయన ఎంత దారుణంగా మాట్లాడాడో గత ప్రభుత్వంలో ఆ మంత్రి కూడా మనం చూసాం.
అన్నీ సెంటర్ రావాలి.
ఆ రోజు ఆవిడకి గుణం అండంగా నిలబడి గౌతు లచ్చన్న గారికి మేము రేపు అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అధికారంగా మనం జయంతి చేస్తామని చెప్పి ఆ రోజు లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు. ఆ మాట వచ్చిన ప్రకారం ఫస్ట్ సంవత్సరం నిన్న కాక మొన్న ఇక్కడ అధికారికంగా రాష్ట్ర గౌతు లచ్చన్న గారి జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించి అధికారికంగా చేసిందంటే అది కేవలం గీత కులాలకే ఆయనకున్న గౌరవం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకున్నాం. ఎందుకంటే మనం చాలా మంది ఉంటారు కానీ ఆర్థికంగా బలపడటం చాలా కష్టం. కానీ రాజకీయంగా ఎప్పుడైతే పైకి వస్తామో అప్పుడే మనం ఏ కార్యక్రమాన్ని చేయగలం. ఆ రకంగా మనం గుర్తించి ఆర్థికంగా బలపడటం కోసం, ఎందుకంటే మంచి షాపులు అంటే బాగున్నాయి, ఇవి మనకు వస్తాయని మనం అనుకోకూడదు. ఎందుకంటే ఇవ్వడం అంటూ మొదలెడితే మన కులానికి అది అలా వస్తూ వస్తూ పెరుగుతూనే ఉంటుంది. ఈ రోజు 10తో మొదలెట్టింది రేపు 20 వెళ్ళేలాగా మనం అందరం కూడా ప్రయత్నించి ఏ కార్యక్రమం పెట్టినా ఇలా మీరు అందరూ వచ్చి సక్సెస్ చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వాలు అన్ని కూడా మన పక్క చూసే విధంగా మనందరం కలిసి పనిచేయాలని, ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి ఆయనకి మన మంత్రి గారికి, ఎందుకంటే ఈ ఇవాళ రేపు ఎల్లుండి కూడా 3 రోజులు కూడా తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రెసిడెంట్లకి ఎన్నిక జరుగుతుంది. అన్ని దిక్కులకి కూడా అన్ని మంత్రులు కూడా వెళ్ళిపోయారు. ఈ రోజు ఇంచుమించు మనకు ఒక 5-6 మంత్రులు రావాలి. 5-6 మంత్రులు కూడా మనకు అనుకోకుండా మన కొంగల నారాయణ అన్నయ్య గారిని ఏమో నరసరావుపేట వేశారు. అలాగే పితాని సత్యనారాయణ గారిని ఏమో మన నరసాపురం, కొంగల నారాయణ గారు నరసరావుపేట, కొల్లు రవీంద్ర గారు మన కాయతర కృష్ణప్రసాద్ గారికి ఏమో ఇక్కడ మచిలీపట్నం, ఇలాగ ఎక్కడ మటుకు అక్కడికి వెళ్ళిపోయినా కులం అనేది ముఖ్యం కాబట్టి మన వారిని సుభాష్ గారి కార్యక్రమాలు మానుకొని, అలాగే మన గురుమూర్తి అన్నయ్య ఇంచుమించు ఆయనకు కూడా ఈ రోజు మీటింగ్ ఉంది, నాకు ఉంది, అలాగే మన తాత జయప్రకాష్ గారికి ఉంది. సరే మేము ఏదో ఒకటి ఏదైతే అదైందని చెప్పి కార్యక్రమం పెట్టాం కదా, మనం కూడా ఉండకపోతే ఎలాగని చెప్పి అవన్నీ వదులుకొని ఈ రోజు ఇక్కడికి వచ్చిన మన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిన్న మొన్న కూడా చాలా మంది గ్రూపులో చేశారు. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఒక గౌడ బిడ్డ గుంటూరులో చనిపోతే మీ మంత్రి వెళ్ళాడా, మీ ఎంపీ వెళ్ళాడా? ఎవ్వరూ కూడా ఆ రోజు కులం గుర్తు రాలేదు. ఈ రోజు మేము కార్యక్రమం పెడితే మన గౌడ కార్పొరేషన్ చైర్మన్ గారు నేను ఈ కార్యక్రమం పెడితే ఈ కార్యక్రమానికి మనం వెళ్ళకూడదు, మీరు రాకూడదు అని వైసీపీ వాళ్ళు తప్పుడు మెసేజ్లు గ్రూప్లో పెట్టారు. అవన్నీ కూడా మీరు పట్టించుకోకుండా మేము కూడా ఫస్ట్ నుంచి కూడా మేము గురుమూర్తానే మేము కూడా తమ్ముడు మన ప్రతిపక్షంలో మనతో పోరాటం చేసిన నియోజకవర్గాల్లో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పేరు పేరు కాకేసాం మేము. ఆ పేరు పేరు వచ్చినందుకు మీరు అందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే పోరాటాలు అందరూ కూడా మేమందరం మీరు కలిసి చేస్తేనే ఈ రోజు మేమందరం కూడా స్టేజ్ మీద ఉన్నాం. అందుకు మీ అందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు. ఏ గ్రామం వచ్చినా ఏ ఊరు వచ్చినా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా అండదండలుగా ఉన్నా మీ అందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నిజంగా ఈ కార్యక్రమానికి ఇంత యాగ మీరందరూ కూడా అన్ని నియోజకవర్గాల నుంచి మహిళలు కూడా ప్రత్యేకించి వచ్చినందుకు ప్రత్యేక నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజు మన విజయవాడ గౌరవ శెట్టిబలిజ సంఘం గౌరవ అధ్యక్షులు గారు వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ముఖ్యంగా ఈరోజు శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు గారి ఆధ్వర్యంలో విజయవాడ శెట్టిబలిజ సంఘం ఆహ్వానం మేరకు ఇక్కడికి విచ్చేసినటువంటి గౌడ, శెట్టిబలిజ, శ్రీశయన, యాత, ఈడిగ తదితర కులాల సోదరి సోదరీమణులందరికీ మా సంఘం తరఫున ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాట్సాప్ మెసేజ్ల ద్వారా కానీ ప్రత్యక్షంగా పెద్దవాళ్ళకి మా కమిటీ సభ్యులు డోర్ టు డోర్ క్యాంపెయిన్ పెట్టి వాళ్ళందరినీ ఆహ్వానించారు.
జనాలు జనాలు
ఆహ్వానం మేరకు మీరు అందరూ వచ్చినందుకు ఫస్ట్ మీ అందరికీ, అలాగే ఈ ఆలోచనని మాలో కలిగించినటువంటి సత్యబాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా ఈ శెట్టిబలిజ సంఘం, నేను విజయవాడలో 74లో ఎస్ఆర్ఆర్ కాలేజీ చదివే రోజుల్లో శెట్టిబలిజ అంటే ఎవరు గుర్తించిన కాలేజీకి వెళ్తే జాయిన్ చేసి, అప్పుడు ఈడిగా అని నా సర్టిఫికేట్లో రాసి ఇస్తే జాయిన్ చేస్తున్నాను. 74లో అంటే పరిస్థితి. ఈ పరిస్థితులను అధిగమించడం శెట్టిబలిజగా గుర్తింపు తెచ్చుకోవాలని ఆ రకంగా మా పెద్దలు దొమ్మేటి వెంకటరెడ్డి గారు ఎప్పుడైతే 1920లో శెట్టిబలిజ సంఘాన్ని స్థాపించి ఆయన బర్మాలో వ్యాపారం చేసి తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ శెట్టిబలిజీలకి సరైన గుర్తింపు లేదు. ఆ గుర్తింపు కోసం ఏం చేయాలనే ఆలోచనతో 1920లో సంఘం పెట్టి ఒక రకంగా అన్ని సంఘాన్ని అభివృద్ధి చేసి వీళ్ళందరూ ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేశారు. అలాగే ఈ జాతి ముద్దుబిడ్డ అయినటువంటి గీత కులాల ముద్దుబిడ్డ అయిన గౌడు లచ్చన్న గారు 1909లో పుట్టి స్వాతంత్ర సమరయోధుడిగా ఎంతో ఉద్యమాలు చేశారు. ఈ రాష్ట్రంలో మొదటి పాదయాత్ర చేసినటువంటి నాయకుడు గౌతు లచ్చన్న గారు. సమస్యల మీద, రైతు సమస్యల మీద, కలుగీత కార్మికుల సమస్యల మీద ఉద్యమం చేశారు, పాదయాత్ర చేశారు. అలాంటి మహానుభావుడు కొంతమంది మొన్న విగ్రహం పగలగొట్టని సత్యబాబు గారు చెప్తున్నారు. ఇలాంటి దుర్మార్గం, బీసీల మీద దాడులు ఇవన్నీ జరగకుండా ఉండాలంటే ఎస్సీ ఎస్టీ చట్టం ఉన్నట్టుగానే బీసీలకు ఒక రక్షణ చట్టం కావాలని మనం కోరుకుంటున్నాం చాలా కాలం నుంచి. అలాగే మన కులంలోనే ముగ్గురు, దేశంలోనే ముగ్గురు సర్దార్లు ఉంటే ఇద్దరు సర్దార్లు మన కులంలో ఉన్నారు. సర్దార్ సర్వాయి పాపన్న, సర్దార్ గౌతు లచ్చన్న, మూడో సర్దార్ సర్దార్ వల్లభాయ్ పటేల్. వీళ్ళందరికీ ఎలాంటి మన జాతిలో ఇంత గొప్ప స్వాతంత్ర పోరాట యోధులు వీళ్ళు ఉన్నందుకు మనం చాలా గర్వపడాలి. అలాగే మేము కోరుకునేది ఏంటంటే
వాళ్ళు బాగానే మీకు అడ్డంగా ఉన్నానా?
ఆహా, మాకు కాదు, వాళ్ళకి అడ్డం అంటున్నారు, కూర్చున్న వాళ్ళకి అడ్డం అంటున్నారు.
ఈ సంఘం ద్వారా ఐకాన్ సింబల్ అయినటువంటి మన గౌతు లచ్చన్న గారు మన ఐక్యత పెరగడం కోసం గౌతు లచ్చన్న గారు స్టిక్కర్లు మనం ప్రింట్ చేసుకుని ప్రతి కారు మీద, మోటార్ సైకిల్ మీద అంటించుకుంటే మనం ఒక రకంగా మన జాతి ఐక్యతకి ఐదు కులాలు కలిసి ఉన్నాయి, మన జాతికి ఒక నాయకుడు ఉంటారు. అలాగే పక్కన దొమ్మేటి వెంకటరెడ్డి గారి స్టిక్కర్ అంటించుకుని సర్వాయి పాపన్న బండ్ల మీద, కార్ల మీద ఇది అంటించుకుని మనం తిరిగిన రోజున ఆ పెద్దవాళ్ళు స్వతంత్ర పోరాట యోధులు స్టిక్కర్లు అంటించుకున్నప్పుడు మనకు గౌరవం పెరుగుతుంది. వాళ్ళ వల్ల మన జాతి గౌరవం కాకుండా మన వ్యక్తిగత గౌరవం పెరుగుతుంది. అది ప్రతి వాళ్ళు అది గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం ఎన్టీఆర్ నాయకత్వంలో 1983లో అధికారంలోకి వచ్చిన తర్వాతే మన బీసీలకి ఒక గుర్తింపు, రాజకీయ గుర్తింపు వచ్చింది. ఆ గుర్తింపుని కొనసాగిస్తూ చాలా పథకాలు రూపొందించారు చంద్రబాబు గారు. ఆ పథకాల్లో చాలా వరకు ఉపయోగపడుతున్నాయి. కానీ మొన్న గవర్నమెంట్ మారినప్పుడు ఆ పథకాలు కొన్ని రద్దయినాయి. అలాగే ఇప్పుడు విదేశీ విద్య ఆ పథకాన్ని కూడా మళ్ళీ బీసీలకు ఇచ్చినటువంటి విదేశీ విద్య దాన్ని మళ్ళీ పునరుద్ధరించవలసిందిగా కోరుతున్నాం.
అలాగే స్థానిక సంస్థల్లో శెట్టిబలిజ జాతికి 42% తెలంగాణ గవర్నమెంట్ ఇస్తున్నట్టుగానే స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ వచ్చేటట్టు చూడవలసిందిగా కోరుతున్నాం పెద్దల్ని. అలాగే ఇప్పుడు గీత కార్మికులకి చెట్టు మించి పడిపోతే
దయచేసి అందరూ కూడా పక్కకు నిల్చోవలసిందిగా కోరుతున్నాము.
10 లక్షల రూపాయలు ఇస్తున్నారు. దాన్ని చెట్టు మీద జారి పడి వికలాంగులుగా మారిన వాళ్ళు కూడా ఆ 10 లక్షల రూపాయలు వర్తింపే చేసేటట్టుగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వంలో అన్ని కులాలకి కళ్యాణ మండపాలు కట్టుకోవడానికి స్థలాలు కేటాయించారు. అదే రకంగా మన కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వం మనకి మన కులాలకి ప్రత్యేకంగా శెట్టిబలిజలు, గౌడలు, ఈడిగా, శ్రీశైన యాతలకి విజయవాడ అమరావతిలో మనకి కళ్యాణ మండపం కట్టుకోవడానికి తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చినట్టుగా స్థలం ప్లస్ నిధులు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఇచ్చినట్టుగానే మన సంఘ స్థాయిని బట్టి, మన సభ్యులు ఉన్న మెజారిటీని బట్టి స్థలాలు కేటాయించి దానికి నిధులు కూడా సమకూర్చవలసిందిగా మంత్రివర్యులు సుభాష్ గారు ప్రయత్నం చేయవలసిందిగా ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నాం మేము. అలాగే ఈ సంఘం ఇంత విజయవంతంగా ఈ మీటింగ్ విజయవంతం కావడానికి కారకులైనటువంటి మా సంఘ సభ్యులు నెల రోజులుగా ఎవరు నిద్రాహారాలు మాని డోర్ టు డోర్ క్యాంపెయిన్ పెట్టి పాంప్లెట్లు పంచి మెసేజ్ల ద్వారా, ఫోన్ల ద్వారా పర్సనల్గా ఇంత గ్యాదరింగ్ చేసినందుకు ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వడానికి ప్రధాన కారకులు మా సంఘ సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఆర్థికంగా సహాయం చేసిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు యాత రాష్ట్ర సంఘం అధ్యక్షులు అంగటి రాము గారు మాట్లాడుతున్నారు కోరుతున్నాం.
ఈ యొక్క కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ మన కుడుపూడి సత్యబాబు గారికి, ఈ సభకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాష్ట్ర మంత్రివర్యులు, మన కార్మిక శాఖ మంత్రివర్యులు సుభాష్ గారికి, అలాగే గౌడ్ కార్పొరేషన్ చైర్మన్ వీరంకి గురుమూర్తి గారికి, గీత కులాల కార్పొరేషన్ మాజీ చైర్మన్ తాత జయప్రకాష్ గారికి, అలాగే శ్రీశైల రాష్ట్ర కన్వీనర్ పట్నాల వెంకటేష్ గారికి, బీసీ కులాల రథసారథి, 5 ఉప కులాల్ని ఒక తాటిపై నడిపిస్తున్న మన జయప్రకాష్ గారికి,
గుత్తులు మీరా కుమార్ గారిని హైదరాబాద్ వచ్చిన వారిని వేదిక మీద రాష్ట్రంగా కోరుతున్నాం.
కుమార్ గారికి, డిఎస్పి కుమార్ గారికి, అలాగే ఈడిగా రాష్ట్ర నాయకులు గోపాల్ గౌడ్ గారికి, ఇతర పెద్దలకు, వేదిక అలంకరించిన అత్యంత పరమార్థులకి అందరికీ నా యొక్క నమస్కారాలండి. గీత కులాలకి గతంలో అనేక ప్రభుత్వాలు పరిపాలన చేస్తున్నాయి, కానీ తెలుగుదేశం పార్టీ మాత్రమే గీత కులాలకి అభివృద్ధి బాటలో నడిపించిందని ఘంటాపథంగా చెప్తున్నామండి. ఎందుకంటే గత ప్రభుత్వం గీత కార్మికుల్ని పూర్తిగా నిర్వీర్యం చేసింది. పూర్తిగా ఎటువంటి కార్పొరేషన్లో కానీ ఏ కులానికి ఇచ్చినా ఇవ్వకపోయినా గీత కులాలకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేని పరిస్థితి చేసింది. కాబట్టి ఇది మాకు ఘంటాపథంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం గీత కార్మికులకి 10% షాపులు వైట్ షాపులో కేటాయించడమే కాదు, అలాగే బార్ షాపుల్లో కూడా 10% షాపులు కేటాయించడం, గీత కులాన్ని అభివృద్ధి బాటలో నడపడం, అనేక కార్యక్రమాలు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం.
దయచేసి అందరూ కూర్చోండి.
ఎవరి సీట్లు కూర్చోవాలి, దయచేసి ఎవరి సీట్లు కూర్చోండి.
ఆపేనా?
అనేకమైన కార్యక్రమాలు తెలుగుదేశం.